గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్ గా ఉంది. నచ్చితేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, భారత ప్రధానిగా రాహుల్ గాంధీ అవ్వడం ఖాయమని ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా రెడ్డి అన్నారు. ఏలూరు జిల్లా పర్యటన సందర్భంగా ఏలూరు నగరానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఘనంగా స్వాగతం పలికింది. ఏలూరు జిల్లా కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో షర్మిలారెడ్డి శుక్రవారం పాల్గొన్నారు. ఈ సమావేశంలో షర్మిలారెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ యోగాకి ఇచ్చిన ప్రాధాన్యత దేశ అభివృద్ధికి ఇవ్వలేదని విమర్శించారు. భవిష్యత్తులో కొన్ని పార్టీలు కాంగ్రెస్ లో విలీనమై అయ్యే అవకాశం ఉందన్నారు. ఏపీ విభజన హామీలపై ఎవరూ మాట్లాడడం లేదన్నారు. కొన్ని పార్టీలు మోదీతో అక్రమ పొత్తులు, ప్రత్యక్ష పొత్తులు పెట్టుకుని ఏపీ విభజన హామీలపై నోరెత్తడం లేదని విమర్శించారు.
తిరుమల రెడ్డి గారి నాయకత్వం, తిరుమల రెడ్డి గారి నాయకత్వం, తిరుమల రెడ్డి గారి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మన పార్టీ బలోపేతం కానీ ఏం చేస్తే మన పార్టీ ముందుకు వెళ్తుంది, మనం గెలవగలం, అలాంటి సూచనలు మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాను. అలా చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, తిరుమల గారి నాయకత్వం, తిరుమల గారి నాయకత్వం, తిరుమల గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే అవసరం మన అందరికీ ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే గత పదకొండు సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉంది. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా, ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మోడీ గారు. ఈ పరిస్థితుల్లో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పదకొండు సంవత్సరాలు అయింది. విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా లేక పోలవరం అయినా రాజధాని అయినా కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అనన్న ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్లి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్ల వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాయకులు చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్ల ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే కనీసం ఇప్పటికైనా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తారు, ఇప్పటికైనా మనకు మేలు చేస్తారు అంటే ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరం దాటిపోయింది, ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఎటువంటి అష్యూరెన్స్ లో ఇవ్వలేదు. మొన్న వచ్చారు, యోగా చేసి వెళ్ళిపోయారు. యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకపోయింది మోడీ గారికి. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతో మేము కడతాము, పూర్తి చేస్తాము, పూర్తి బాధ్యత మాది అని చెప్పలేదు. పార్లమెంటులో సైతం నలభై ఒక్క మీటర్లకే పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నట్టు నిధులు మంజూరు మంజూరు చేస్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ మాట పార్లమెంట్ లో చెప్పినప్పటికీ కూడా మాకు నలభై ఒక్క మీటర్లు అయితే ఇది గ్రావిటీ ప్రాజెక్టు కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, మాకు పోలవరం ఫార్టీ ఫైవ్ మీటర్స్ లోనే నీటి నిల్వలో కావాలి అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా నోరు విప్పి మాట్లాడలేదు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, టీడీపీ ఎంపీలు ఉన్నారు, జనసేన ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఒక్క
నషముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పెరేడ్ గ్రౌండ్ నందు పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ తదితర శాఖల సంయుక్త ఆధ్వర్యంలో గంజాయి, మాదక ద్రవ్యాల దుర్వినియోగం, ఆక్రమణ, రవాణాలపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, వివిధ శాఖ అధికారులు, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా భారీ ర్యాలీ నిర్వహించి ఫైర్ స్టేషన్ సెంటర్ లో మానవహారాన్ని చేశారు. కార్యక్రమంలో collector Vetri Selvi, Z C chairman Gunta Padmasri, Eluru శాసనసభ్యులు జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి పాల్గొన్నారు.
విద్యార్థులకు పేద విద్యార్థులు విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. విద్యార్థులు సిద్ధంగా ఉండాలి.
రికార్డింగ్ కంటిన్యూగా ఉందన్న, అటు ఇటు కెమెరా పెట్టి.
First prize S Pavitra, third prize G Nikhita.
Rama Swathi.
విద్యార్థులు సెకండ్ ప్రైజ్ మళ్ళీ తీసుకురావాలి. చిత్రలేఖనం పోటీలలో
Energy of our any nation and the power of youth, more than country. Today, we unite that not only the community, because
G
మొత్తం వద్దు, దక్షిణ దేశించు. మొత్తం ఆపకపోతే మీ జీవితం.
డ్రగ్స్ వదలకూడదు, మీకు వెళ్ళాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుకుంటే వాళ్ళకి కూడా అవేర్నెస్ కల్పించాలని కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం మీ అందరినీ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేపిస్తున్నాము. సో దయచేసి అందరూ డ్రగ్ వద్దని తెలుసుకోవడం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుకుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీ ఫాదర్ మీ ఇంట్లో ఎవరైనా సీనియర్స్ ఇలాంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతే వాళ్ళకి కూడా ఈ రోజు ఇట్లా చెప్పారు, ఎస్పీ గారు కలెక్టర్ గారు చెప్పారు వద్దు, అలా ఏమైనా అడిక్షన్ ఉంటే రండి మనం హాస్పిటల్కి వెళ్తాము, మన జీటీహెచ్ అలాంటి డి అడిక్షన్ సెంటర్స్ చాలా ఓపెన్ లో ఉన్నాయి. సో ఇక్కడ మా దగ్గరికి తీసుకొస్తే అడిక్షన్ నుంచి మళ్ళీ వాళ్ళకి డీఅడిక్షన్.
ఏలూరు బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా కోని సీతారామరావు ఈ రోజు బార్ అసోసియేషన్ హాల్ నందు ప్రమాణ స్వీకారం రంగరంగ వైభవంగా జరిగింది. వైస్ ప్రెసిడెంట్ గా నిసంకం కృష్ణంరాజు, జనరల్ సెక్రటరీగా నోముల్ రాముడు, జాయింట్ సెక్రటరీగా మహమ్మద్ ఇబ్రహీం షరీఫ్, కోశాధికారిగా సీతారామరాజు, స్పోర్ట్స్ అండ్ కల్చర్ సెక్రటరీగా విజయభాస్కర్, లైబ్రరీ సెక్రటరీగా కొఠారి కృష్ణమోహన్, లేడీ రిప్రజెంటేటివ్ గా పుట్ట కనకదుర్గాదేవి ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ఎన్నికల అధికారిగా ఎంవి నారాయణ వ్యవహరి నూతనంగా పది ప్రమాణం చేసిన అధ్యక్ష కార్యవర్గాన్ని తోటి అడ్వకేట్స్, అభిమానులు పూలమాలలతో, సాలువలతో ముంచెత్తి అభినందించారు.
మన సభ్యులందరినీ ఉద్దేశించి నూతన అధ్యక్షుడు శ్రీ కోనే సీతారామయ్య గారు.
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగ ద్వేషాలకు అతీతంగా
రాగ ద్వేషాలకు అతీతంగా నిష్కల్పంగా నిష్కల్పంగా
నిష్కల్మషంగా నిష్కల్మషంగా నిష్కలంకంగా నిష్పక్షపాత వైఖరితో
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా
న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి
సంఘ సమస్యల పరిష్కారానికి సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సంఘ కార్య
Chief Election Commissioner M V Narayana Raju garu, Deputy Speaker garu, and S P Maduras, and my colleague, advocates, friends, media, very good afternoon to all. నేను మీ ఆదరాభిమానాలు చూసి నాకైతే మాటలు రావడం లేదు. నా మీద చాలా చాలా ఈ సంవత్సరం సంవత్సరం మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు చాలా బాధ్యత నా మీద మీరు ఇంత ఆశగా చూపిస్తున్నట్టే బాధ్యత కూడా వేసినట్లే అది నేను స్వీకరిస్తున్నాను. And my first time I was elected as president. Last year I was elected unanimously, and this time final fight. Even though I got one hundred seventy votes majority. Likewise, the other members who are elected for the other posts also got some. When our vice president got more than two hundred majority.
That shows the love and affection, your love and affection to our team. Ours is a very strong team, sir. I assure you, uh, we will all work together for the development and welfare of the power station. And another thing is, we are going to settle the electricity problem of the power station within one week. Just now,
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం Potlagantlagudem green field national highway service road వద్ద రైతులు పనులు అడ్డుకుంటున్నారు. ఏలూరు జంగారెడ్డిగూడెం రహదారిపై రాస్తా రోకో చేశారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ green field highway service road పక్క నుంచి పొలాలకు వెళ్లే దారి ఇస్తామని చెప్పి ఇవ్వకుండా సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టి పొలాలకు వెళ్లే దారి మూసివేయడంలో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పొలాల్లోకి వెళ్ళడానికి, వంగల చెరువు మురికి నీరు పోవడానికి, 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 పొలాల్లోకి వెళ్ళడానికి, పొలాల్లోకి వెళ్ళడానికి, పొలాల్లోకి వెళ్ళడానికి, పొలంలోకి వెళ్ళడానికి, పొలంలోకి వెళ్ళడానికి, పొలంలోకి వెళ్ళడానికి. వంగల చెరువు బైవర్స నీరు వెళ్ళే మార్గం, వంగల చెరువు బైవర్స వెళ్ళే మార్గం, వంగల చెరువు బైవర్స వెళ్ళే మార్గం, బైవర్స మార్గం, మురికి నీరు వెళ్ళే మార్గం, వంగల చెరువు మురికి నీరు వెళ్ళే మార్గం, వంగల చెరువు మురికి నీరు వెళ్ళే మార్గం, వంగల చెరువు మురికి నీరు వెళ్ళే మార్గం. రైతులు పొలంలోకి వెళ్ళడానికి రక్షించాలి, దారి కావాలి. రైతుల కట్టుడు రైతులకి పొలాల్లోకి వెళ్ళడానికి దారి ఇప్పించాలి. పొలంలోకి వెళ్ళడానికి, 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 పొలంలోకి వెళ్ళడానికి.
రోడ్డు మీదకి వచ్చారంటే పరిస్థితి మీరు గమనిస్తా గమనించవచ్చు. ఎందుకు వచ్చారంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా అనేక సార్లు మేము గవర్నమెంట్ వారికి అర్జీలు పెట్టడం అయింది. పుట్లగడ్డలో కొంగల చెరువు బైపా బైవర్స్లో వాటర్ మురికి నీరు వెళ్ళడానికి దారి లేదు అని కలెక్టర్ ఆఫీసులో ఎండి ఆఫీసులో మూడు సంవత్సరాలు పెట్టి దానికి ఇవాళ పరిష్కారం లేదు. ఈ రోజు నిన్నటిదాకా దారి ఇచ్చారు గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు. ఆ పూర్వకాలం మా తాతల నుంచి కూడా మూడు వందల ఐదు ఆరు వందల ఎకరాల దారికి ఆ పక్క ఈ పక్క వెళ్ళకోకుండా వాళ్ళు మూసేశారు. కానీ ఈ రైతులందరూ ఏ రకంగా వ్యవసాయం చేయాలి అనే ఆలోచన కూడా బెంబేలుపడి ఇదే కానీ దారి ఇప్పించకపోతే మేమందరం కూడా వ్యవసాయాలు చేయమని మా రైతులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. మేము ఒడి మా ఒడి నాట్లు నాటము, మేము ఏమైనా సరే మాకు ఈ దారి కావాలి అని మా రైతులందరూ కోరటం వల్ల మేము ఈ రోజు రావడం అయింది. మరి ప్రభుత్వం వారు దీన్ని గారు గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు కానీ పీడీ గారు కానీ వచ్చి పరిష్కారం చేయాలి. లేకపోతే అనేక సార్లు మా పంటకాలంలో ఇదివరకట్లాగా కాదు, రోజు వర్షాలు కుడుతున్నాయి. మాకు పైన ఎర్రకాల రిజర్వేర్ ఉంది. కొంగల చెరువు నుండి డై మూడు నెలల్లో బైవర్స్ వెళ్తుంది. ఆ నీరు కూడా బైవర్స్ నీరు పంట పొలాల మీద వెళ్ళి మునిగిపోయి వెళ్తున్నాయి. మరి ఆ పంటలో మందు వేసినా వేసినా చే వంది కావు. మరి వెంటనే మాకు ఈ బైవర్స్ ఒకటి.
ఏలూరు నగరంలోని ఇరవై ఐదవ డివిజన్ పరిధిలో ఉన్న శనివారంపేట ప్రాంతానికి చెందిన ముప్పై మంది పైగా వైసీపీకి చెందిన ఎస్పీ సామాజిక వర్గ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు జనసేన పార్టీలోకి చేరారు. వీరిని జనసేన పార్టీ నాయకులు Vijayawada R T C zone chairman Reddy Appalanaidu party కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆలోచనలు, ఆశయాలు రాష్ట్రానికి అభివృద్ధి తేవాలన్న దృఢ సంకల్పం ప్రజల మనసులను ఆకర్షిస్తున్నాయని అన్నారు.
శనివారపేట ఇరవై ఐదో డివిజన్ నుంచి కాశీం గారు, మా సోదరులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ రోజున మహిళా సోదరులందరూ కూడా ఈ రోజున జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వారు ఏదైతే పేద ప్రజల పట్ల, లేదు గిరిజన ప్రాంతాలు, లేదు గ్రామీణ ప్రాంతాలు ఏ రకంగా అభివృద్ధి చేయాలి, నిజాయితీగా వెళ్ళాలి, రాజకీయాల్లో పెనుమార్పు రావాలన్నటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ రోజున పార్టీ యొక్క ఆలోచనలు, విధానాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి మహిళా సోదరీమణులకు, అదేవిధంగా సోదరులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేసి సమాజంలో ఒక మంచి పరివర్తన కలిగినటువంటి సమాజాన్ని రేపు రాబోయేటువంటి తరానికి అందించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.